ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడదంటారు. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత రైతన్నకు ఏడుపే మిగిలింది అనేది యావత్తు తెలంగాణ వ్యాప్తంగా రైతన్నలు చెప్తున్న ముచ్చట. ఎండిపోలేదు, ఎండలు కొట్టి ఎండిపోతున్నాయి, నీళ్లు లేక ఎండిపోలేదు, ఎండలు కొట్టుడుతోనే ఎండిపోతున్నాయి పొలాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్తా ఉన్నారు. రుణమాఫీ అందరికీ చేసినాం, rythu barosa పైసలు అందరికీ వేసినాం, రైతును మంచిగా చూసుకుంటున్నాం, రైతు కంటతడి పెడతలేడు నా కాంగ్రెస్ పాలనలు అని చెప్పేసి revanth reddy assembly సాక్షిగా ముచ్చట్లు చెప్తా ఉన్నారు. కానీ వాస్తవ పరిస్థితులు క్షేత్ర స్థాయిలోకి పోయి చూస్తే మనకు కనబడతా ఉన్నది ఘోరమైన పరిస్థితులు. అసలు టయానికి రైతు బంధు రాని పరిస్థితి, రుణమాఫీ వందల పది మందికి చేసి చేతులు దులుపుకున్న పరిస్థితి, rythu barosa పైసలన్నీ వస్తాయి అప్పో సప్పో చేసుకొని వేసుకున్న పంట, ఆ పంట పైసలు రాకపోయినా కూడా అప్పో సప్పో తెచ్చుకున్న దగ్గర కట్టుకుందాం, rythu barosa పైసలు వేస్తారేమో అని ఎదురు చూసినా కూడా, కళ్ళు కాయలు కాసేటట్టు కళ్ళల్లో వత్తులు వేసుకొని ఎదురు చూసినా కూడా rythu barosa రాని పరిస్థితి. ఒక రైతన్నున్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తేనే బాపు, ఏం పేరు నీ పేరు?
నమస్తే. నా పేరు ఎల్లయ్య.
ఎల్లేనా? ఇది నీదేనా మొత్తం?
నాదే.
ఎండిపోయిందా?
ఎండిపోయింది.
ఎందుకు?
ఇరవై ఆరు బోర్లు వేసిన, ఎన్నొక బొట్టు లేవు.
ఇరవై ఆరు బోర్లు వేసినావు.
ఇరవై ఆరు బోర్లు వేసిన, ఇరవై ఆరు లక్షలు పెట్టిన. మాకు బ్యాంకులో అప్పిచ్చిర్రు, అప్పిచ్చిర్రు, ఇచ్చింది లక్ష రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు రెండు లక్షలు అంటుర్రు. రెండు లక్షలు అంటే ఏడికెళ్ళి తేవాలి, ఏ ఏం చేయాలి? ఆడికి పోతే కళ్ళకు రక్తం చూస్తుర్రు, జాగ చూస్తుర్రు. ఉన్నది నాలుగు ఎకరాలు అయిపోయి పింఛన్ అని ఏమంటే నీకు ఐదు ఎకరాలు జామీన్ నీకెక్కడ పింఛన్ ఉన్నారు. ఇట్లా కూడా సపరేట్ చేయకుండా లేకుండా లేకపోయా అన్న. మొన్న నుంచి వెళ్ళి ఇబ్బంది పెడుతుర్రు. ఈ ఏంది మన బ్యాంకు పైసలు కట్టాలని మొన్న కూడా వచ్చిరట ఇన్సూరెన్స్ రాసుకోమని. నాకు అన్న వచ్చిందని అంటే రాలేదన్నారు. అప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి నుంచి వెళ్ళి ఇరవై ఆరు లక్షలు దానికి పెట్టినాక మా బతికేంది, మా కథ ఏంది, మా కార్ఖాన ఏంది? సాగుమంటాడా లేకపోతే మమ్మల్ని సాస్తాడా? ఈ రాజ్యం ఎందుకు వెళ్ళిండు? మా హరీష్ అన్న ఆదుకునే పట్టుకే ఇదంతా ప్రపంచం చల్లగా ఉంది. లేకపోతే మాత్రం గంగలు కలిసిపోయేది. ఈ ఈ దీని గురించి టార్చర్ పెడితే నాకు నాలుగు ఎకరాల జమీను ఐదు ఎకరాల జమీను ఉన్నదంటే నీకు రైతు బంధు ఇది ఏంది రుణమాఫీ కాదు, ఏంది మన పింఛన్ రాదన్నారు. రాకుండా రాపాయనా ఏమో ఎట్టదే కట్టానా రుణమాఫీ అయినా చాలనుకున్నా, నేను సంతోషపడ్డా.
మరి రుణమాఫీ అయిందా?
ఈ వరకు రూపాయి కూడా కాలేదు.
అందరికి రుణమాఫీ అయిందంటుండుగా.
అందరికి ఎవ్వనికి అయింది, ఎవ్వని కూడా కాలేదు. ఈ మన ఇది ఏం ఈ చంద్ర ఈయన పే ఈయన పేరేందా, ఈయన పేరేంది, ఈయన మా నాకు తెలియదు మరి, ఈయన పేరేంది నాకు తెలియదు మరి.
పేరు మర్చిపోక నువ్వు.
ఏమైంది? revanth reddy. revanth reddy వచ్చిన కాలుతో మొత్తం ఎండిపోయాడు. కాంగ్రెస్ అయితే కరువు మొత్తానికి, నీళ్ళు లేక ఎండలు కొట్టి ఎండిపోతాయి ఎక్కడ చేనులు నీళ్ళుంటే ఎట్లా అన్నట మాట. ఎవరిని బోరించాలి? బోరించి బదిలేసి హరీష్ అన్న మాటలకు ఒక్క మాట అన్న నిజం ఉందా? ఆయన ఎందుకు అక్తుండు? ఇగో ఇప్పటికి కూడా నేను మందు తీసుకున్న గ్రామ పంచాయతీ మనం వాళ్ళు వస్తే బ్యాంకు వాళ్ళు వస్తే ఈ మందుల మందు పోసుకొని బ్యాంకు ముంగట అరెస్ట్ చేసుకుంటారు లేదో చూడు.
ఇది ఎందుకు తీసుకున్నవే
పక్క మందు పోసుకుంటే ఇలా ఖచ్చితంగా నన్ను వాళ్ళు రుణం ఇప్పుడు చేయలేదనుకో, అప్పుల ఖచ్చితం అనుకో, బ్యాంకు ముంగంటే కత్తాం నిష్ఠాడిగా పోతాను నేను, అవసరం లేదు పక్క చేస్తాను.
చేత్తా అంటుండు కదా.
మూడు ఏడాది రెండేళ్ళు చేయబట్టి ఏదైనా రుణమాఫీ ఎందుకు చేస్తావు? ఎందుకు పోరాడుతున్నావు? ఎందుకు అబద్ధం ఆడుతున్నావు? చెప్పద్దు, చెయ్యన్న చెప్పాలి, లేకపోతే మీ దయం వేయరు, లేకపోతే నిజంగా కాలేదు.
నిజంగా కాలేదా నీకు రుణమాఫీ?
ఎవరినైనా అడుగు. ఆ మా జక్కాపురం ఊర్లే వచ్చి వెళ్ళే రుణమా పైన దాకా రెండు లక్షల నలభై వేల రూపాయలు చూపిస్తుండు. ఆ అప్పుడు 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 ఇచ్చి రెండు లక్షల నలభై వేల రూపాయలు చేసిండట. మొన్న పోతున్నా నాటించుకుని బ్యాంక్ కాడికి పోతే నాటించుకుని లేడు, ఎవరు మాట్లాడేది. నేను ఒక వ్యవసాయదాన్ని, నాకేం తెలియదు. ఆ అందుకని చెప్తాను కదా, ఈ ప్రభుత్వం అయితే మాఫ్ చేస్తుందో, ఆ ప్రభుత్వం అయితే మాఫ్ చేస్తుందో, ఎవరైతే మాఫ్ చేస్తారో. అరే ఈయన నీ పేరే రాదు నాకు, ఇది ఏందా ఇది Revanth Reddy వచ్చిండు, అయ్యో కాంగ్రెస్ అయితే రుణమాఫీ చేస్తారు కదా, నాకు చాలా సంతోషం ఉండేనావా ఉండే.
Revanth Reddy
ఓ చేత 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 అని అందరికి పోయిచ్చాడు, ఒక్కరు రుణమాఫీ లేదు. ఈ ఇంత పంటలు అయిపోయినాయి మా ఏరి. ఈ కాలంకు తీసుకొస్తా ఎన్నోసార్లు చెప్పిండు. ఎక్కడో వచ్చే నీళ్ళు ఇడుతున్నా ఇడుతున్నా, ఎక్కడ ఇడుతున్నావు? అందరికి అంతున్నాయా? అంత లేవు. బోరు బట్టున మొత్తం ఎండిపోయింది పో, గుడ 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 ఎడుతుర్రు, గోదలు కోసేస్తుర్రు. వాని పెట్టుబడేంది, వాని దున్నుకాలేంది, వాని బతికేంది, వాని పిల్లలేంది.
రైతు బంధు వేసిందట కదా మొన్న.
రైతు బంధు రైతు బంధు కొంతమంది వాడు కొంతమంది వాళ్ళు లేదు. నాకు పడ్డాయి, అవతమాడతాను పడ్డాయి, నాకు పడ్డాయి. రైతు బంధు అంటే సరిపోతా? ఎందుకు రుణమాఫీ రెండు లక్షల నలభై వేల రూపాయలు ఎందుకన్నావా? సావాలని చెప్పినవా? సావన్నా ఎందుకు చెప్తా ఉంటే మరి ఎందుకు బ్యాంకు వాళ్ళు వచ్చి ఇంటికాడ ఇజ్జత్ తీసినాక బతికేందుకు?
ఎందుకు చస్తావు కానీ వస్తుర్రా?
వస్తారు ఖచ్చితంగా వస్తారు. రుణమే కాకపోయినాక రారా ఊకుంటారా?
కట్టపోతే
అది ఈ మందులు ఇంకా మందు పోసుకుంటా ఆనే పోసుకుంటా అన్నే కూర్చుంటాయి.
ఏ వద్దు, అట్లా చేయొద్దు.
ఏది ఏమైనా సరే అట్లా చేద్దంటే మరి ఏం చేయాలి? నా కొడుకులు, నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. నేను వార్డు మెంబర్ గెలిస్తే ఒక్క రూపాయి కూడా ఎవ్వరు కూడా నన్ను అడగలేదు. ఒక్క రూపాయి కూడా లేకుండా నేను గెలిచిన. ఎందుకు గెలిచిన? మంచితనము, మంచి వ్యక్తి అని చెప్తే అందరు చల్లకుండా నాకు కొట్టేసి ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేను.
మీరు వార్డు మెంబరా?
వార్డు మెంబర్ నేను, బాగు నాకు రుణమాఫీ లేదు, పింఛనే లేదు.
వార్డు మెంబర్కే కాలేదా రుణమాఫీ?
ఓ దేవుడా, నీకు ఐదు ఎకరాలు నరక నీకు రుణాప పింఛను రాదన్నారు. అయినా సరే అత్తయ్య, లేకుంటే మరి ఏం చేస్తా ఉన్నది. నా కొడుకులు వంచితే సరే ఎంత ఉంటుంది? సరే రెండు ఎకరాలున్నారా. మరి నా బతికేంది? ఇది ఎట్లా కావాలి?
పింఛన్లు వత్తలేవా?
పింఛన్లు ఎక్కడదావా? పింఛన్లు ఐదు ఎకరాలు నీకు జమీను నీకు పింఛన్ రాదన్నారు.
నాలుగు వేలు వస్తుంది అట్నా రెండు వేల?
రెండు వేలు గవే రెండు వేలు నాలుగు వేలు అన్నడు. బోకరు చేసిండు, బొంతలు కప్పిండు.
అంతేనా?
ఆ బోకరేసి వేసిండు, బొంతలు కప్పిండు. అంత రాజ్యం మేలిండు, మంచిగా రాజు సీటు మీద కూర్చున్నాడు. ఆ
మరి రాజు సీటు మీద కూర్చున్నాక ఎట్లా వెళ్తుండు పాలన మంచిగా?
అందుకని ఇప్పుడు ఇప్పుడు కనబడుతుంది ఇక, ఇప్పుడు కనబడుతుంది. మాసం రైతులు ముంగడ వరకాల మూతి మీసాల మీద కత్తుంది. ఆ అది లెక్క.
ఏం చెప్తావా Revanth Reddy కి? ఏం చెప్తావు?
Revanth Reddy రుణమాఫీ చేయాలి, రైతులకు అందరికీ రైతు బంద్ చేయాలి, నీళ్ళు ఇవ్వాలి, అన్ని సౌకర్యాలు చేయాలి. రాజ్యం ఏలింటే గట్ట చేయవచ్చు.
ఫ్రీ బస్సు పెట్టిండట కదా.
పిరి బస్సు పెట్టిండు, ఆడలో దానికో పెట్టిండు, కరెంటు పీరి పెట్టిండు, ఓ ఉన్నది మంచిగా ఉన్నది ఉన్నది అంతే, అదొకటి ఉంది.
కరెంట్ ఎట్లా వస్తుంది?
కరెంటా ఇక మా ఇరవై నాలుగు గంటలు ఓ ఉన్నది ఉన్నది లేనిది లేదా, ఇది కూడా చెప్తున్నా నేను.
ఇరవై నాలుగు గంటలు వస్తుందా?
ఉన్నది ఉన్నది లేనిది లేని గోస గోస అయిపోతారు, అది కూడా చెప్తాను నేను చూసినంత మందవల్ల. ఆ గంత పని చేసుకునేందుకు ఈ రుణమాఫీ నీకు నాలుగు వేలు పింఛన్ వస్తుంది, నీకు వికలాంగులకు ఐదు వేలు ఆరు వేలు అని చెప్పి ఇవన్నీ చెప్పి ఇదంతా బోకదా చేసి ఎందుకు అన్నావా ఇట్లా, ఎందుకు మసి మారడిగాయాలి?
అయితే మేము ఇప్పుడు మీ అసంటోళ్ళని మాట్లాడిస్తున్నాం కదా, ఇట్లా మాట్లాడిచ్చి మైకులు పెడుతున్నాం కదా, పెడితే ఏమంటాడు, కావాల్సుకుని తిట్టిపిత్తుండ్రు అంటాడు.
కావాల్సుకున్నా అయినా ఇక్కడ రమ్మనాలి, ఒకసారి వచ్చి చూపుదాం, అన్ని చూపిద్దాం.
నేను అంత మంచిగా చేస్తున్నా.
ఏ ఏరియాకి ఎట్టుంది ఆ రాని వచ్చి చూసుకొని మనం ఆదమని చెప్తే వచ్చి ఆయన ఎంబడైనా ఉంటా, ఆ ఖచ్చితంగా చూపిస్తా, అంతే చూస్తా. నా ఇరవై ఆరు బోర్లు వేసిన ఇరవై ఆరు బోర్లు ఖచ్చితంగా చూపించకపోతే కాదని నేనన్నా నాకు ఒక లక్ష రూపాయలు వచ్చి రెండు లక్షల నలభై రూపాయలు చూపిస్తున్నాను అంటే నేను ఏం చేయాలి, ఎట్లా బతకాలి? ఇద్దరు ఆడపిల్లలు లగ్గాలు చేసిన, ఇద్దరు మగపిల్లలు లగ్గాలు చేసిన నా బతికేలేదు. ఇప్పుడైతే ఇద్దరు రెండు ఒకరు నర పంపిస్తే నా బతికేంది, నాకు పింఛన్ లేకపోయా ఏం చేయాలి? ఏమైనా కొత్త పనులు పెట్టినావా? ఏమైనా పెట్టినావా? పింఛన్లు పెట్టినావా? ఏమైనా కొత్త పనులు చేపించినావా? ఇంట్లోకెళ్ళి వాడి కాలు వస్తుంటే ఇదంతా జనం బతుకురు లేకనపాయ్. నువ్వు వచ్చన్న కొత్త అప్పుడు ఆయన అక్కడికెలో ఎక్కడికెలో నీళ్ళు తీసుకొచ్చి విడిచిపెట్టి సర్రా నింపిండు. ఆయన ఉన్న రోజులు కాలం కరువు లేదు, నీళ్ళ కరువు లేదు, నిశ్శబ్దంగా నడిచే జనం అంతా. ఇప్పుడు కాలం లేదు, ఈ నీళ్ళు లేవు, నిప్పులు లేవు. ఆ ఆయన బోరేసులు బొంతలు కప్పిండు.
పోయిన తాప వానలు మంచిగానే పడ్డాయి.
ఓ బంగారం వాన అప్పుడు అయినా రారి మన టిఆర్ఎస్ ఉన్నప్పుడు కాలం ఆమ్దానే, నీళ్ళు ఆమ్దానే, అన్నిటికీ ఆమ్దానే, మంచిగా కుషమాతుకున్నాం.
ఎందుకు కాంగ్రెస్ రాగానే వానలు ఎందుకు బంద్ అయినాయి?
కాంగ్రెస్ అంతా కరువు కరువు కరువు, మొత్తం కరువే. జనమంతా ఎడుతురు. టీవీలో చూస్తున్నాం కదా మొత్తం ఉద్యోగాల ఒక్కరు ముంగడికి రమ్మని ఉద్యోగం వచ్చినట్టుగా
ఉద్యోగాలు ఇస్తురట కదా. నేను యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చిన.
యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఇవ్వను కాను ఒక్క మనిషిని తీసుకురమ్మని మాట్లాడదాం. ఆ అబ్బా కాంగ్రెస్ ప్రభుత్వం గింత కరికనం లేదు. ఆ టిఆర్ఎస్ వచ్చిందా జనమంతా తెల్లబడ్డది, ఎంత మంచిగా బతికారు, ఎంత సుఖం సంతోషంగా ఉన్నారు.
కానీ kcr రాజ్యం అంతా ముంచిండు, నేనే లేపుతున్నా అంటుడు Revanth Reddy.
లే నువ్వంతా లేపుతూ నువ్వు ఉన్నంత ముస్తున్నావు. ఆ ఏం లేపినవే, ఏం లేపినావు, ఏడ కొత్త పనులు పెట్టినావు చూచు. అప్పుడు జమానా జరిగిన ఏనాడో పెట్టిండు. నేను చిన్న పోరినప్పుడు రైల్వేది గానంగా పోవాలని ఎట్లా ముందుకు వచ్చిందే. కొన్నేళ్ళు కూడా పరిపాలన చేసింది. ఏది నీ పని, ఏది ప్రభుత్వంలా కాంగ్రెస్ ఎప్పుడు కాంగ్రెస్ ఉండే, లేకపోతే బీజేపీ ఉండే. టీఆర్ఎస్ ఉన్నదా? లేదు. అంత పదేళ్ళ రెండు పదేళ్ళు పరిపాలన చేసిండు. భగవంతాన్ని నిల్ మొత్తం జనమంతా మొక్కిరు, దేవుడు అని మొక్కిరు. ఇప్పుడు కూడా మొక్కుతారు,
నిజంగానే మొక్కుతుర్రా?
నిజంగానే మొక్కుతురు, దేవుని కానీ ఎక్కువ మొక్కుతుర్రు, కొబ్బరికాయలు కొడుతుర్రు. ఆ ఏందవ్వ ఇదంతా, ఏంది, ఎందుకు ముంచాలి, ఎందుకు బోర్రేయాలి, అవు ఏంద ఇంత మత్తు మంది ఎంత ఏంది ఎంత ఎండిపోకూడదు.
బొర్లేసిండా?
ఇటువంటి జాలకు ఒక కాలు విడిచిపెడితే జనం అంతా బతకమా? ఎందుకు యావద్దు కొత్త పనులు ఏమి నువ్వు చూపించిన చెప్పు. కొత్త పని ఇంట్లో పెట్టిండు, నాకు ఇల్లు వచ్చింది, మా కొడుకులు ఇల్లు వచ్చింది, నాలుగు సార్లు రాసుకు ఏవి నీ ఇల్లు ఏవి చూపించాలి నాకు వచ్చి ముంగట ముంగట వచ్చి చూపించాలి.
ఇయ్యలే.
ఇల్లు కూడా ఒకటి నాది భూమి అయిపోయి ఇంకా గుడిసే దెబ్బ అయితే ఒడిసే నాది అంతకంతే బిల్డింగ్ కాదు, నేను గొల్లు గోపురం కట్టింది కాదు.
ఇప్పుడు వచ్చేదాకా ఎన్నికలు ఉన్నాయి కదా, గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలు, ఎవరు వస్తారు?
ఎన్నికలు ఉంటే ఎన్నికలు ఉంటే ఎవరొస్తారా?
కాంగ్రెస్ గెలుతుందా?
కాంగ్రెస్ రాదు ఇక, గిట్ట చేసినా కాంగ్రెస్ అయితే రాదు, మళ్ళీ టీఆర్ఎస్గా ఎదుగుతారు. టీఆర్ఎస్ అయితేనే మాకు తనం, తెలంగాణ అయితే తల పడుతుంది అంతే. కాంగ్రెస్ అయితే కన్ను ముత్తాయి. ఇది మాత్రం పక్కనవా?
సరేనే,
సరే పక్కా ఇది నాకైతే రెండు లక్షలు శేషుడే నా దగ్గరికి రుణమాఫీ ఆ పైసలు మాత్రం బ్యాంకులో వచ్చారనుకో ఇంత వస్తా ఆయన వార్త ఎవ్వని తరం కాదు ఇక.
గీ గీ పని అయితే ఏకు, ఈ పని అయితే వద్దు, అట్లా చేయొద్దు.
ఓ నువ్వన్నా చెప్పదావా?
రైతు రైతు ఆగమైతుండు.
ఎందుకవా ఇరవై ఆరు బోర్లు వేసినా ఇంటికి ఇత్తులు కంటికి దుఃఖం
కొనద్దులు కరువు, కొనద్దులు కాలం నీళ్ళు చెప్తారు కదా.
కాలు ఏంది? ఎందుకవా? ఎందుకు చెప్పాలి మాట?
ఇప్పుడు కరువులు ఉన్నావు అనుకో.
అట్లా కదావా? ఎందుకు చెప్పాలి మాట? ఎందుకు చెప్పాలి? మునుపటి లెక్కనే ఉండని అట్నే తాపకి తాపని కట్టుకుందుము. మాట ఎందుకన్నావు? ఎందుకు అవాదం ఆడుతున్నావు? ఎందుకు అవాదం ఆడాలి అన్న ప్రకారంగా చెప్పు.
ఇక ఆ పని అయితే వేయకు, ఏం కాదు.
చేయదనదు. అవ్వవు నాకు ఇంటికి అది బ్యాంకులో ఇజ్జత్ దిక్కుతుంది. నేను వార్డు మెంబర్ గెలిచిన ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు చెప్పు. నేను బ్యాంకు వాళ్ళు ఖర్చు కట్ ఈ కట్టపోతే మాత్రం కట్టక తప్పదన్నారు.
ఏమంటారు బ్యాంక్ వాళ్ళు? ఏమంటారు పోతే ఆడిపోతే?
మొన్న అది అది ఏంది అది రాసుక పేరు అదేంది దాని పేరు ఏమంటారు ఏమరా?
రియన్ వాళ్ళు రాసుకోవే.
రిన్వాల్ రాసుకపోయారు, రిన్వాల్ రిన్వాల్ రాసుకపోయారు. అట్లా రిన్వాల్ నా పేరు వచ్చిందని కూడా అడిగిన రాలేదన్నారు. రిన్వాల్ రాసుకుని పేరు మళ్ళీ రారా ఊకుంటారా బ్యాంకు వాళ్ళు ఊకుంటారా? ఇక మా సార్ మంచోడా రుణం చెప్తే ఇవ్వాలి రారు.
సరేనే,
ఇది మాత్రం వాస్తవమే. ఇగో ఇది మాత్రం తప్ప నా రెండు లక్షలు నారు ఉన్నాయి, రూపాయి లేదు.
అట్లానే అట్లానే ఇవాళ కాకపోయినా రేపు మాపు అవుతుందేమో కానీ అద్దు అట్లా వేయద్దు.
రూపాయి లేకుండా రుణమాఫీ అయిందనుకో చేయొద్దంటే మరి ఎందుకు ఇంటికన్నా పోరాలు కావాలా? పోరాల కాడికి వెళ్ళి ఇదే పోరాటం అయిపోద్ది. మా వేసిన అప్పు మేమెందుకు కడతాం వాళ్ళు అంటారు. ఈ డబ్బు బ్యాంకు వాళ్ళు మునగారా మరి? అది కూడా గమనించుర్రి.
సరేనే, సరే మంచి.
పక్క ఈ మాట దీన్ని నువ్వు మంచి పాల్గొని మంచిగా ప్రపంచం వెళ్తే నీకు దేవుడని మొక్కుతారు, ఊది బస్తీలు ముట్టిస్తారు, కొబ్బరికాయలు కొడతారు, పూరదండాలు తిత్తారు. మంచితనంగా ఉండు. ఎందుకు భరిస్తున్నావు జనాన్ని అన్న మాట ఎందుకు తప్పుతున్నావు? ఏదవా నీది కొత్త పనులు ఒక చూపించు, చూపించు revanth reddy గారు చూపించు. ఇవ్వరు కూడా మాట్లాడు రోడ్డు మీద.